ఓం శ్రీ సాయిరామ్. సాయి బంధువులరా, ఆత్మస్వరూపులరా, ప్రేమస్వరూపులరా, ఇప్పుడు చేస్తున్న వీడియో ఉదయం చేశాను, ఇరవై ఆరు నిమిషాలు. తీరా అంతా చేశాక చూస్తే మైక్ ఆన్ చేయకుండా చేసేసాను, దాన్ని మొత్తం డిలీట్ చేశా. మళ్ళీ ఇంకోసారి పదిహేడు నిమిషాలు చేశాను, అదేమో మైక్ ఛార్జింగ్ అయిపోయింది. పట్టు వదలని విక్రమార్కుల్లో కూర్చొని మళ్ళీ చేస్తున్నాను. సరే, ఇవన్నీ బాబాగారు పెట్టిన పరీక్షలు అనుకోవచ్చు, లేదా సహజంగా జరిగి వచ్చిన ఆటంకాలు అనుకోవచ్చు. విషయం ఏంటంటే, పొద్దున నేను హనుమాన్ చాలీసా మహిమ అని ఒకటి వీడియో చేశాను. దాంట్లో నేను ఆంజనేయ స్వామి వారు లేని గుడి లేని ఊరు ఉండదు అన్నాను. మన శత్రువులు ఉన్నారు కదా పాపం, సరే నేనేం వాళ్ళు శత్రువులుగా భావించట్లేదు, వాళ్ళు భావిస్తుంటారు సాయి భక్తులందరినీ. సాయిబాబా గురించి ఎవరైనా మంచి చెబితే, సాయిబాబా గారి గురించి ఎవరైనా ప్రచారం చేస్తే వాళ్ళందరూ వాళ్ళ శత్రువుల లిస్టులో పడిపోతారు. పాపం ఆయన అతను ఎవరో చూశాడు, మొత్తం వినలే ఆ మహానుభావుడు, ఎక్కడో పెట్టుకొని విన్నాడు. ఆయన గుడి లేని ఊరు లేదు అనేది ఏదో విన్నాడు, ఇంకా ఊగిపోతున్నాడు అనమాట. ఎక్కడుంది ఆయన గుడి, ఎక్కడుంది ఆయన సమాధి, ఇలా పోస్టింగ్లు పెట్టేస్తున్నాడు ఆవేశపడిపోయి. ఎప్పుడైనా ద్వేషం, కోపం మనల్ని ఆవేశానికి గురి చేసి మన హార్ట్ బీట్ పెంచేలా చేసి హార్ట్ అటాక్ వచ్చేలా చేసి హాస్పిటల్ పాలు చేస్తుంది, బీపీ షుగర్లు తీసుకొస్తాయి. కాబట్టి సాయి భక్తుల్ని చూసి కానీ, వారు చేసే ఈ యొక్క వీడియోస్ని చూసి కానీ అంత ఆవేశపడిపోయి అసలు ఏం చెప్పాడో ఏం చెప్తున్నాడో హనుమాన్ చాలీసా మహిమను కూడా వినడానికి వాళ్ళకి ఓపిక లేదు. అందులో కూడా బాబానే ఉన్నాడు, నో డౌట్. ప్రతి దాంట్లో గురువు గారు వస్తారు, రాకుండా ఉండరు. కాబట్టి పూర్తిగా అది బాబాదేమో అని ఒక భ్రమలో పడిపోయి ఆవేశపడిపోతుంటారు. ఆవేశం అనర్థాలకు చేటు సోదర, ఆవేశపడకండి, చెప్పే జాగ్రత్తగా వినండి. ఇప్పుడు ఈ వీడియో ద్వారా చెప్పదలుచుకుంది ఏంటంటే, సాయినాథుల వారు మన సమాజంలో ఎంతగా విస్తరించిపోయారు, విడదీయడానికి అవకాశము లేనంతగా వారు విస్తరించిపోయారనే విషయాన్ని చెప్పే ప్రయత్నం చేస్తూ ఉన్నాను. అంటే ఎక్కడో కాశీలో రెండు విగ్రహాలు అలా తీసేసి ఇక ప్రపంచవ్యాప్తంగా ఉన్న వేలాది మందిరాలలో ఉన్న బాబా విగ్రహాలని తీసేసామన్నంతగా పాపం ఫీల్ అయిపోతూ, ఇక పిల్లి పాలు తాగుతూ కళ్ళు మూసుకొని ప్రపంచమంతా కూడా నన్ను చూడట్లేదు అనుకుంటుందంట. అలాగా ఏదో చిన్న చిన్న వీడియోలు చేసి, చిన్న చిన్న చెత్త ప్రశ్నలు వేసి, లేనివి ప్రచారం చేసి సాయితత్వాన్ని తగ్గించాలనుకుంటే అయ్యే పనేనాది? ఇంకా ఎక్కువగా విస్తరిస్తుంది. సాయి భక్తుల్ని రెచ్చగొట్టొద్దు. సాయి భక్తులు కోట్లాదిగా ఉన్నారు, ఉండడమే కాదు సాయి శక్తి వారికి అండగా ఉంది, సాయి ఇచ్చిన జ్ఞానం వారికి అండగా ఉంది. మామూలు జ్ఞానం కాదు బాబా ఇచ్చేది, ఆత్మజ్ఞానం ఇస్తాడు. కాబట్టి అనవసరంగా వారిని రెచ్చగొట్టడం ద్వారా ఎవరో ఇంతకుముందు మాలాంటి వాళ్ళు ఒకరిద్దరు సత్సంగాలు చేసేది పోయి ఇప్పుడు కొన్ని వేల మంది సత్సంగాలు చేస్తారు, వేల మంది యూట్యూబ్ ఛానల్స్ ఓపెన్ చేస్తారు, వేల సాయి భక్తుల అనుభవాల్ని ప్రచారంలోకి తీసుకొస్తారు. సాయితత్వం ఇంతకు ముందు కన్నా వంద రెట్లు విస్తృతంగా ప్రచారం అవుతుంది, వ్యాపిస్తుంది. కాబట్టి కాస్త ఆలోచించుకొని మనం చేస్తున్నది ఏమాత్రమైన ప్రయోజనకరమైనా, మనకు పనికొస్తుందా, సమాజానికి పనికొస్తుందా? మీరు అనుకుంటున్నారు ఏదో సాయి భక్తి తగ్గిపోతుంది, వాళ్ళని ఏదో మనం బాధ పెట్టగలుగుతున్నాం, అది తాత్కాలికంగా ఉన్నా తర్వాత తర్వాత అది విజృంభిస్తుంది. దీని వెనకాలంతా ఆయన ప్లానింగ్ ఉంటుంది. ఆయన శక్తి ముందు, ఆయన ప్లానింగ్ ముందు ఎవ్వడు పనికిరాడు. మీరంతా పిపీలక లాంటి వాళ్ళు. ఓకే, ఓ చిన్న చికెన్ గున్యా వస్తే, ఓ చిన్న మలేరియా వస్తే, చిన్న కలరా వస్తే, కరోనా వస్తే మంచం మీద పడుకుంటే లేగడానికి మళ్ళీ నెల రోజులు పడుతుంది. అలాంటి జీవులం మనం, అలాంటి అల్పులం మనం. కాబట్టి సమర్థ సద్గురు సాయినాథుల వారిని విమర్శించే స్థాయి అనేది ఎవరికీ లేదు. లేదు కాబట్టే ఈ రాష్ట్రంలో ఉన్న పెద్ద పెద్ద స్వామీజీలు, పీఠాధిపతులు వారిని ఏమీ అనకుండా మౌనంగా ఉన్నారు. వారు అనట్లేదు కదా, ఎలాగూ మేమైనా అంటామని వస్తే దానికి ఒక స్థాయి కావాలి, అర్హత కావాలి, అధికారం కావాలి. అది మీకు లేదు. మీరేం చేస్తున్నారో మీకు తెలియదు, మీరు చాలా ఇబ్బంది పడతారు. గురువుగారు కళ్ళు తెరగనంత వరకే మీ ఆటలు సాగుతాయి. ఆయన కళ్ళు తెరిస్తే కన్ను రెప్ప మళ్ళీ మూసేలోగా అయిపోతాం.
నారాయణుడి యొక్క శక్తి హిరణ్యకశిపుడికి తెలియదు. వాడేమనుకుంటాడు, నా దెబ్బకు నారాయణుడు కనపడకుండా దాక్కున్నాడు అనుకుంటాడు. వైకుంఠం కూడా వెళ్తాడు, ఎక్కడరా నారాయణుడు నా దెబ్బకు భయపడి పారిపోయాడని. తర్వాత ఏమైంది, పొట్ట చీల్చి ఎముక పేగులు బయటికి తీసి చంపేశాడు. కాబట్టి భగవంతుడికి కోపం తెప్పించే ప్రయత్నం చెయ్యొద్దు నాయనలరా. సాయిబాబా భక్తులు, సాయిబాబా మందిరాలు ఎంత చక్కగా హిందూ సమాజంలో కలిసిపోయి హిందూ ధర్మాలను ఆచరిస్తూ, హిందూ పర్వదినాలను జరుపుకుంటూ, హిందూ సమాజంతో పరిపూర్ణంగా మమేకమై వన్ పర్సెంట్ కూడా ఎక్కడ ఎవరు కూడా మీరనే అల్లా మాలిక్ అనట్లేదు. మా బాబాగారు ఆయన అన్నాడు కానీ మమ్మల్ని అనమని చెప్పలేదు. అలా అంటే కూడా ఊరుకోలేదు. అలా అనడానికి ఒక వ్యక్తి ప్రయత్నం చేస్తే చెంప మీద కొట్టి నీ అబ్బను మార్చుకుంటావా అని హెచ్చరించాడు. కాబట్టి సాయి సంప్రదాయంలో మత మార్పులు లేవు, దేవుళ్ళ మార్పులు లేవు, సంప్రదాయాల మార్పులు లేవు. ఎవడు ఏ సంప్రదాయంలో పుట్టాడో, ఏ మతంలో పుట్టాడో చచ్చే వరకు అందులోనే ఉండాలని చెప్పినటువంటి గురుదేవుడు మా సాయినాథుల వారు. మీరైనా మతాలు మారుతారేమో, ఈరోజు బాబాను విమర్శిస్తున్న వాళ్ళు రేపు మారిపోవచ్చు. ఓ లక్ష రూపాయలు ఇస్తామంటే వెళ్ళిపోతారు, పది లక్ష పది లక్షలు ఇస్తామంటే అమ్ముకుంటారు సంస్థలను కూడా. కానీ సాయి భక్తులు ఎప్పుడు అలా చెయ్యరు. అది సాయి భక్తి, శక్తి, సాయి ఇచ్చిన జ్ఞానం. నేను చెప్పబోయేది ఏమిటంటే, సాయిబాబా గారి మందిరాల రూపంలోనే బాబా తత్వం లేదు, మందిరాల్లోనే బాబా లేడు. లక్షలాది మంది భక్తుల హృదయాల్లో ఉండడమే కాదు, వారి సంతానానికి కూడా బాబాగారు ఆయన పేరు పెట్టుకున్నారు. బాబాగారి పేరు పెట్టుకున్నారు, సాయి అని పేరు పెట్టుకున్నారు. సాయి విఠల్, సాయి పాండురంగ, సాయి గోపాల్, సాయి శంకర్, సాయి వెంకటేశ్వర్, ఇలా ప్రతి పేరుకు ముందు బాబాగారి పేరు పెట్టి తల్లిదండ్రులు తమ సంతానానికి పేర్లు పెట్టుకున్నారు. ఆ పేర్లు ఆ పేర్ల మీద బర్త్ సర్టిఫికెట్లు వచ్చేసాయి కదా. వారు విద్యా సంస్థల్లో చదువుతూ ఉన్నత విద్యలు చదువుతూ ఉన్నారు. డెబ్బై సంవత్సరాల క్రితమే సాయినాథుల వారి పేరు పెట్టుకున్న తల్లిదండ్రులు ఉన్నారు. ఇప్పుడు డెబ్భై ఎనభై సంవత్సరాల ఉన్న వ్యక్తి పేరు బాబా పేరు మీద ఉంది అంటే డెబ్బై ఎనభై సంవత్సరాల క్రితమే ఆయన యొక్క భక్తి పిల్లలకు ఆయన పేరు పెట్టుకునేంత స్థాయిలో ఉంది. ఆశ్చర్యపోవాలి.
అలా లక్షలాది మంది పేర్లు సాయిబాబా పేరు మీద ఉన్నాయి, రిజిస్టర్ చేయబడ్డాయి. లక్షలాది వ్యాపార సంస్థల పేర్లు, విద్యా సంస్థల పేర్లు బాబాగారి పేరుతో నడుస్తున్నాయి. వేలాది పాటలు, లక్షలాది పాటలు అనొచ్చు, లక్షల పాటలు బాబాగారి పేరు మీద అన్ని భాషల్లో దేశంలో ఉన్న అగ్రగాయకులందరి చేత పాడబడ్డాయి. ప్రతిరోజు సాయిబాబా వారి పాటలు వింటూ పరవశిస్తూ ఉన్నారు మన ప్రజలు. బాబాగారి మీద రాయబడినటువంటి గ్రంథాలు, జీవిత చరిత్రలు ఇంకా ఏ దేవుడి పేరు మీద, ఏ సిద్ధ పురుషుడి పేరు మీద రాయబడలేదు. ఏదైనా ఒక గ్రంథ రచన చేయాలంటే, పుస్తక రచన చేయాలంటే ఉన్నత విద్య అభ్యసించి ఉండాలి, లేదా పండితుడై ఉండాలి, అలాగే డబ్బు ఉండాలి. ఇవన్నీ ఉంటే కానీ ఒక పుస్తక రచన సాగదు, పుస్తకం ముద్రించబడదు. కానీ బాబా భక్తుల్లో పెద్దగా చదువు లేని పదవ తరగతి మాత్రమే చదివిన వాళ్ళు కూడా బాబా చరిత్రలు రాసిన వాళ్ళు ఉన్నారు, బాబా మీద పాటలు రాసిన వాళ్ళు ఉన్నారు. అవి లక్షలాది రూపాయలు పెట్టి ముద్రించిన వాళ్ళు ఉన్నారు సొంత డబ్బుతో. నిజానికి చెప్పాలంటే ప్రతి సాయి భక్తుడు బాబా మీద ఒక పుస్తకం రాసిన వాడు ఉంటారు. అలా ఉంటుంది సాయిబాబా మీద వారి ప్రేమ. భక్తుల అనుభవాల పేరు మీద కొన్ని వేల మంది భక్తుల అనుభవాలు సేకరించి రెండు వేల పేజీల పుస్తకాలు ముద్రించిన భక్తులు ఉన్నారు. ఐదు లక్షలు పది లక్షలు ఖర్చు పెట్టి. ఇంతవరకు ఏ సిద్ధపురుషుడికి, ఏ దేవుడికి అటువంటి చరిత్ర లేదు. ఎవరో ఒకరు పెద్దవాళ్ళు, పండితులు పుస్తకాలు రాస్తారు, కానీ బాబా భక్తుల ప్రతి ఒక్కరూ బాబా మీద పుస్తకం రాస్తారు అన్నట్టుగా రాయబడ్డాయి. బాబా మీద వచ్చినన్ని పాటలు ఎవరి మీద రాలేదు, బాబా గారి వచ్చినన్ని మీద వచ్చినన్ని సినిమాలు ఎవరి మీద రాలేదు. బాబా మీద వచ్చిన సీరియల్ ఈరోజు వస్తుంది ఇంకా నాకు తెలిసి, హిందీ సీరియల్ కోట్లాది మంది చూస్తారు. ఎక్కువ మంది చూస్తున్న సీరియల్ ఏదైనా ఉందంటే సాయిబాబా సీరియల్. ఆయన మీద నృత్య రూపకాలు, నాటకాలు, పద్యాలు, పద్యరచనలు, సత్యవ్రతాలు, చాలీసాలు, దండకాలు ఒకటేమిటి? ఇందుగలడందు లేడను సందేహం వలదు చక్రి సర్వోపగతుండు ఎందెందు చూచిన అందందెగలడు దానవాగ్రని వింటే అని ప్రహ్లాదుడు చెప్పినట్టు సాయినాథుల వారు ఇందుగలడు అందు లేడను సందేహం లేకుండా అన్ని చోట్ల వ్యాపించాడు. మనుషుల పేర్లు, సంస్థల పేర్లు, వ్యవస్థల పేర్లు పాటలు, పద్యాలు, గ్రంథాలు, సాహిత్యం, సినిమాలు, నాటకాలు, నృత్యరూపకాలు, వ్రతాలు, పూజలు, యజ్ఞాలు, యాగాలు ఎక్కడి నుంచి తీసేస్తారు బాబాని? బాబా రెండు మూడు గుళ్ళల్లో విగ్రహాలు తీసేస్తే అయిపోతుందా? మన సనాతన ఋషులు దైవాన్ని మన భారతదేశంలో చెట్టు పుట్టలో వ్యాపింపజేసినట్టు సాయినాథుల వారు అంతటా వ్యాపించిపోయాడు. అలా వ్యాపించడానికి కారణం ఆయన జీవించిన విధానం, ఆయన బోధించిన బోధనలు. ఇంతవరకు ఆయనలాగా నిరాడంబరంగా ఎవరూ జీవించలేదు. సిద్ధపురుషుడై ఉండి, సర్వశక్తిమంతుడై ఉండి ఫకీరుగా ప్రకటమయ్యాడు. పెద్ద పెద్ద అధికారులు, విద్యావేత్తలు, కోటీశ్వరులైన భక్తులైనా ఆయన వారి దగ్గర నుంచి ఏమీ ఆశించకుండా ఆ పాడుబడిన మసీదులోనే జీవితాంతం అందులోనే జీవించాడు. ఆ మసీదు కనీసం తలుపులు కూడా పెట్టించలేదు, ఎటువంటి రిపేర్ చేయడానికి అంగీకరించలేదు. భక్తులు కూర్చోడానికి కింద మరీ ఇబ్బందిగా ఉండి మట్టి నేల గుంతలు గుంతలుగా ఉంది, నీళ్ళు వస్తే నిలబడుతున్నాయని ఏదో నచ్చ చెప్తే బండలు వేయడానికి ఒప్పుకున్నాడు. పైన కప్పు కూలిపోకుండా ఇనప స్తంభాలు పెడతామంటే అది కూడా ఒకసారి ఒప్పుకునేవాడు, ఒకసారి పీకి పడేసేవాడు. అది ఆయన వైరాగ్యం, అది ఆయన జీవితంలో ఆయన జీవించిన నిజాయితీ. భక్తుల డబ్బుల్లో నుంచి ఒక్క పైసా కూడా సొంతానికి ఉపయోగించుకోకుండా భక్తుల డబ్బులతో సుఖాలు భోగాలు అనుభవించే ఈనాటి స్వామీజీలా కాకుండా ఆయన శరీరంతో ఉన్నంతకాలం వసూలు చేసిన వేలాది రూపాయల్ని పేదలకు పంచేసి శరీరం విడిచే సమయానికి ఏడు రూపాయలు మాత్రమే దగ్గర ఉన్నటువంటి పూర్ణ వైరాగ్య పురుషుడు, పూర్ణ త్యాగ పురుషుడు. మీ డబ్బులతో నాకేమిట్రా పని, మీకేం కావాలంటే అవి ఇచ్చేవాడిని నేను, నాకు మీరేంటి ఇచ్చేది అన్నటువంటి సర్వశక్తిమంతుడు. ఆయన జీవించిన విధానం, ఆయన వైరాగ్యం, ఆయన బోధనలు సమాజ శాంతికి, ప్రపంచ శాంతికి, సర్వమత సామరస్యానికి, మానవుల్లో సమభావన ఏర్పడడానికి, కులమతాలకు అతీతంగా మనిషిని మనిషిగా ప్రేమించడానికి కావలసిన జ్ఞానాన్ని పంచాడు. అజ్ఞానంలో కొట్టుమిట్టాడుతూ నిరంతరం దుఃఖసాగరంలో మునిగే వారికి ఆత్మజ్ఞానాన్ని పంచి జ్ఞానం ఉన్నవాడికి ఏ బాధలు, ఏ కష్టాలు, ఏ దుఃఖాలు దరిచేరవు. కాబట్టి జ్ఞానాన్ని నేర్చుకోండి అని జ్ఞానాన్ని పంచాడు. జ్ఞానం, భక్తి అర్థం చేసుకోలేని వారు బాధల్లో, కష్టాల్లో ఉంటే వారి కష్టాలు, వారి బాధలు తీర్చడానికి తన తపశ్శక్తిని ధారపోశాడు. మీకు నేనున్నానని భరోసా ఇచ్చాడు. మీ భారాలు నాపై పడవేయండి, నేను మోస్తాను. మీరు నిజాయితీగా జీవించ జీవించండి, ధర్మబద్ధంగా జీవించండి, అది చాలు మిమ్మల్ని నేను కాపాడడానికి అని తన భక్తుల్ని ధర్మ మార్గంలో నడిపాడు. సకల ప్రాణికోటి సేవయే నిజమైన భగవంతుని సేవ అని చెప్పి మనుషుల్నే కాదు, జంతువుల్ని, పక్షుల్ని కూడా సమానంగా ప్రేమించాలని బోధించాడు. అన్ని ప్రాణుల్లో నన్ను చూసి పూజించండి అని చెప్పాడు. భగవద్గీతలో కృష్ణుడు ఏం చెప్పాడో అదే చెప్పాడు, అర్థమయ్యేలా చెప్పాడు, ఆచరించి చూపించాడు. దాని ద్వారానే సాయి భక్తులు గీతా జ్ఞానాన్ని, వేద జ్ఞానాన్ని, ఉపనిషత్ జ్ఞానాన్ని అతి సులభంగా అర్థం చేసుకొని ఆచరిస్తూ ఆధ్యాత్మికంగా ముందుకు వెళ్తున్నారు. భక్తి మార్గంలో నడిచి తరిస్తున్నారు. వారి సేవా కార్యక్రమాల వల్ల సమాజానికి ఎంతో మేలు జరుగుతుంది. సాయి భక్తులంటే మంచివాళ్ళు, సమాజంలో మంచిగా జీవిస్తారు అనే పేరు సంపాదించుకున్నారు. అటువంటి సాయి తత్వాన్ని భావితరాల వారికి అందకుండా చేయాలని చూ చూడడం అనేది చాలా దుర్మార్గం అవుతుంది. భావితరాల్లో మీ పిల్లలు ఉంటారు, మా పిల్లలు ఉంటారు. మన పిల్లలు జీవించే సమాజం మత సామరస్యంతో జీవించే సమాజం అయితే బాగుంటుంది. అంతేగాని మతాల పేరుతో కొట్టుకొని చచ్చే సమాజంలో మన పిల్లలు సుఖపడగలరా? శాంతిగా జీవించగలరా? ఇప్పుడేదో మనకు బలం ఉందని మనం విర్రవీగితే ఎప్పుడు అలా ఉండవు కదా. కాలం మారుతుంటుంది, అన్నీ మారిపోతుంటాయి. కాబట్టి ఎప్పుడైనా సరే ప్రేమ ఒక్కటే అందరినీ కలిపి ఉంచుతుంది. మత సామరస్యం ఒక్కటే సమాజానికి శాంతిని అందిస్తుంది. అటువంటి మత సామరస్యాన్ని బోధించిన వారందరినీ మహాత్ములుగా భావించాలి, దైవంగా పూజించాలి, వారిని మార్గదర్శకులుగా తీసుకుని మనం ప్రయాణం చేయాలి. అటువంటి వారిని ఆదర్శ పురుషులుగా మన యొక్క పిల్లలకు వారి మార్గంలో నడిచేలా చెప్పాలి. అది మానేసి ఎంత మంచి వాళ్ళైనా సరే కులం పేరుతో, మతం పేరుతో వారిని ద్వేషిస్తూ పోతే అసలు మంచికి విలువ ఎక్కడ ఉంటుంది? కాబట్టి సాయితత్వం, సాయి భక్తి, సాయి బోధనలు, సాయి జీవిత విధానం అద్భుతం, అనిర్వచనీయం.
సర్వమానవ సౌభ్రాతృత్వానికి, సర్వమత సామరస్యానికి, శాంతికి వారి బోధనల శిరోధార్యం. భావితరాల వారికి వాటిని మనం ఒక ఆస్తిగా అందించాలి. అప్పుడే ఈ భారతదేశం సుభిక్షంగా ఉంటుంది. ఏ కారణంతోటైనా సరే ద్వేషం కరెక్ట్ కాదు. ద్వేషాన్ని నూరిపోయేవాకండి. సాయినాథుడి యొక్క వ్యాపకత్వం అనేది హిందూ సమాజంలో ఎవరూ కదిలించలేనంతగా వ్యాపించిపోయింది. అది వారి సంకల్పానుసారంగా జరిగింది. వారికి కులం లేదు, మతం లేదు. వారు సర్వ ప్రాణికోటికి తండ్రి అయిన పరబ్రహ్మ స్వరూపులు. తన బిడ్డలందరినీ కలిపి ఉంచడానికి వచ్చింది ఆ పరబ్రహ్మతత్వం. దానికి ఎదురెళ్ళి నిలబడగలిగిన వాడు ఎవడు ఉండడు. తాత్కాలికంగా ఏదో అలా అనిపించినా కానీ అది సాధ్యం కాదు. కనుక ఒకసారి మంచి మనసుతో మనుషుల్లా ఆలోచిస్తూ సాయి తత్వాన్ని, సాయి భక్తిని మీరు అంగీకరించకపోయినా అంగీకరించే వారిని ఇబ్బంది పెట్టకుండా, బాబావారిని విమర్శించి మీరు పాపం మూటగట్టుకోకుండా, మీ మా పిల్లల జీవితాలకు ఇబ్బందులు సృష్టించకుండా, ఇంతకుముందు ఎలా సాగిపోయిందో సాయి భక్తి అలాగే సాగిపోయేలా సహకరిస్తారని, సహకరించాలని కోరుతూ సాయిరాం.